మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా, Telangana రాష్ట్రం, Telangana State లో రోడ్డు నియమ నిబంధనల ఉల్లంఘనకు సంబంధించి పోలీసు వారు వాహనాలపై విధించిన జరిమానా E Challan కేసుల్లో పెండింగ్ ఉన్న చలాన్లపై రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు శాఖ రాయితీని ప్రకటించిన్నదని సూర్యాపేట ఎస్పీ Rahul Hegde Rahul Hegde ప్రకటనలో పేర్కొన్నారు. ఈ రాయితీ ప్రక్రియ డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుండి అమలులోకి వచ్చిందని, ఈ అవకాశాన్ని వాహనదారులు, ప్రజలు సద్వినియోగం చేసుకుని వారి వాహనాలపై ఉన్న పెండింగ్ చలాన్లను చెల్లించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆర్టీసీ బస్సులు, RTC Buses తోపుడు బళ్లపై తొంభై శాతం, ద్విచక్ర వాహనాలపై ఎనభై శాతం, ఆటోలు, నాలుగు చక్రాల వాహనాలు, కార్లు, జీపులు, టాక్సీలపై అరవై శాతం, భారీ వాహనాలపై యాభై శాతం రాయితీ ప్రకటించడం జరిగినదన్నారు. సూర్యాపేట జిల్లాలో ఇరవై ఐదో తేదీ వరకు అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది E Challan కేసులు పెండింగ్లో ఉన్నాయని, వీటిపై ప్రజలు స్పందించి గత మూడు రోజులుగా ముప్పై వేల ఆరు వందలు E Challan కేసుల ఏ చలాన్ ను పరిష్కరించుకున్నారని తెలిపారు. దీనికి గాను ముప్పై ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల రూపాయలు జరిమానా చెల్లించారని, మిగతా వారు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.